Zakir గారు,
శ్రీనివాస్.
జకీర్ గారు మ్యూట్లో ఉన్నట్టున్నారు, మ్యూట్లో ఉన్నారు సార్, అన్మ్యూట్ చేసుకోండి.
హలో. శ్రీనివాస్.
ఓకే సార్, ఇప్పుడు ఓకేనా?
హలో, వినపడుతుందా?
సార్. Okay sir.
Right right Srinivas.
మొత్తానికి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం జరిగిన సమయంలో మీరు, నేను, విజయ్ గారు అందరం కూడా మరి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని అప్పుడు ఒక జర్నలిస్టుగా క్షేత్రస్థాయిలో వెళ్ళి అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలిపి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కొట్లాడి సాధించుకున్నాం. సో అధికారంలోకి టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మరి ఇక అధికార పార్టీలో ఆ ప్రభుత్వం చేసిన అప్పుల విషయంలో కావచ్చు, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్ల తర్వాత వచ్చిన తర్వాత చేస్తున్న అప్పుల విషయంలో కావచ్చు, సో మరి ఒకరిపై ఒకరు స్కాములు, స్కీములు, కుంభకోణాలు, లంబకోణాలు అని మాట్లాడుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణానికి రేవంత్ సర్కార్ పాల్పడుతోంది. అదే క్రమంలో అది నిన్న ఆరోపణ, ఇవాళేమో పవర్ స్కామ్ లక్ష యాభై వేల కోట్ల పవర్ స్కామ్, అంటే మొత్తం ఆరు ఆరున్నర లక్షల కోట్ల స్కామ్కు కాంగ్రెస్ ప్రభుత్వం తెరదీసింది. రేవంత్ సర్కార్ నేతృత్వం రేవంత్ నేతృత్వంలో ముప్పై నుంచి యాభై శాతం కమిషన్లు దండుకోబోతున్నారని చేస్తున్న ఆరోపణల విషయం మనం ఏం ఏం చెప్పొచ్చు అంటారు
నేనైతే ఒకటి చెప్పగలనండి. జా జనరల్ గా మనం ఏమనుకుంటామంటే ఒక క్రైమ్ జరిగింది అనుకుందాం.
సార్?
క్రైమ్ జరిగిన తర్వాత అంటే వినపడుతుంది కదా శ్రీనివాస్?
Okay sir, perfect.
Crime జరిగిన తర్వాత క్రిమినల్స్ ని పట్టుకోవడము, ఆ తర్వాత దానికి సంబంధించిన ప్రైమ్ ఆఫీసీ వగైరా వగైరా ఇవన్నీ ఉంటాయి. కానీ బీఆర్ఎస్ రాజ్యాంగం ప్రకారం ఏంటంటే అసలు అక్కడ ఇంకా ఏమీ మొదలు కాలేదు. మొదలు కాకముందే, అంటే ఈవెన్ జీవో ఇష్యూ కాకముందే అప్పుడే అంటే క్యాబినెట్ లో ఎప్పుడైతే నిర్ణయం జరిగిందో అది లీక్ కాగానే దాన్ని పట్టుకొని ఆ పెద్ద ఎత్తున వీళ్ళు గొడవ చేయడం, ఐదు లక్షల కోట్ల స్కామ్ జరగబోతోంది, ఇండస్ట్రియల్ అంటే Hyderabad industrial land transformation policy దాని పేరు, లిఫ్ట్ అంటున్నాం మనం. సో ఈ పాలసీ ప్రకారం ఈ రకంగా ఐదు లక్షల కోట్ల కుంభకోణం జరగబోతోంది అని KTR ముందే జోస్యం చెప్పేస్తున్నాడు. అసలు ఏ రకంగా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఏంటి అనే దానికి సంబంధించి మంత్రులు శ్రీధర్ బాబు కానీ, జూపల్లి కృష్ణారావు కానీ, అడ్లూరి లక్ష్మణరావు కానీ వీళ్ళందరూ కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ లో మొత్తం వివరాలు చెప్పారు నిన్ననే. ఇది మేము ఈ రకంగా చేయదలుచుకున్నాము because ఇది సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించింది. ఇది చాలా మందికి అర్థం కావట్లేదు. సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పిందంటే ఎప్పుడైనా సరే మనకు సిటీ లిమిట్స్ లో ఉన్న ఇండస్ట్రీస్ ఏవైతే ఉంటాయో వాటిని దూరానికి తరలించండి, అంటే ప్రజల నివాసాలకు దూరంగా తరలించండి అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఈ ఇండస్ట్రియల్ ఇది ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీని తీసుకొస్తుంది. ఇది ఈ విషయం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు మనకు గతంలో నాచారం కానీ, లేకపోతే మల్లాపూర్ కానీ, బాలానగర్ కానీ, లేకపోతే రామచంద్రపురం కానీ, పటాన్చెరు వగైరా వగైరా ఏవైతే హైదరాబాద్ చుట్టుముట్టు మనం ఏవైతే అనుకుంటున్నామో ఇవన్నీ కూడా గతంలో హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఉన్నవి ఉండేవి. కానీ ఎప్పుడైతే హైదరాబాద్ ఎక్స్పాండ్ అవుతూ వచ్చిందో వచ్చిందో అవన్నీ కూడా సిటీలోకి వచ్చేసాయి అవన్నీ. అందువల్ల వాటిని ఔటర్ రింగ్ రోడ్డు అవతల అంటే ఓఆర్ఆర్ అవతలకి అవతలకి మార్చాలి అని ప్రభుత్వం నిర్ణయించింది, Revanth Reddy ప్రభుత్వం. అసలు నిజానికి ఈ విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యంగానే మనం భావించాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ప్రజల ఈ కాలుష్యము లేకపోతే పర్యావరణం ఇటువంటి ఇష్యూస్ ను ఎందుకు వాళ్ళు నిర్లక్ష్యం చేశారో మనకు తెలియదు. సో Revanth Reddy ప్రభుత్వం ఈ దిశగా వాళ్ళు కొన్ని చర్యలు చేపట్టాలనుకుని ఈ పాలసీని తీసుకొచ్చారు. ఈ పాలసీ ఇంకా అమల్లోకి రాకముందే అప్పుడే స్కామ్ జరిగిపోతుంది, కమిషన్లు తీసుకోబోతున్నారు, లేకపోతే లూటీ జరగబోతుంది. అండ్ దీంట్లో ముఖ్యమంత్రి Revanth Reddy, ఆయన సోదరులు, ఆయన బంధువులు మొత్తం పెద్ద ఎత్తున లూటీ చేయబోతున్నారు, భూములు రియల్ ఎస్టేట్ చేయబోతున్నారు, రకరకాల ఆరోపణలు గుప్పించడం అనేది బీఆర్ఎస్ పార్టీ గడిచిన రెండు మూడు రోజులు మనం చూస్తున్నాం. నేనేమంటున్నా అంటే అసలు ఇందులో ఒక్క పైసా మందం కూడా నిజం లేదు. కావాలని ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, ప్రభుత్వం పైన బురద జల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ అధికార అధికారంలో ఉన్న సమయంలో, అంటే Revanth Reddy ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పెట్టుబడులు రాకూడదు, పరిశ్రమలు రాకూడదు, పరిశ్రమల విస్తరణ జరగకూడదు, అభివృద్ధి జరగకూడదు అనేది ఒక బేసిక్ ఎజెండా బీఆర్ఎస్ పెట్టుకుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఒకవేళ అధికారంలోకి వస్తే చూసారా, మేము గత గడిచిన ఐదేళ్లలో కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదని చెప్పడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పడానికి వాళ్ళు ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్టుగా మనం భావించాలి. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, అది రీజనల్ రింగ్ రోడ్ తీసుకోండి, లేకపోతే లగచర్లలో ఇండస్ట్రీస్ సంబంధించిన ఇష్యూస్ తీసుకోండి, ఇంకో చోట ఇంకో చోట ఏ ఇండస్ట్రీస్ సంబంధించి, లేకుంటే మరొక అభివృద్ధికి సంబంధించి, లేదా రోడ్ల విస్తరణకు సంబంధించి భూసేకరణ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి Revanth Reddy ప్రయత్నించినప్పుడల్లా, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నించినప్పుడల్లా బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అడ్డుపడుతోంది, బీఆర్ఎస్ నాయకులు అడ్డుపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ వీటికి భూసేకరణ జరపడానికి వీల్లేదు, అంతే, that's all. So భూసేకరణ జరగకపోతే ఫస్ట్ పాయింట్ ఏంటంటే పెట్టుబడులు రావు, అంటే ఇండస్ట్రీస్ రావు. సో ఇప్పుడు కూడా ఇప్పుడు ఇండస్ట్రీస్ కి సంబంధించి ఏదైతే పాలసీని ఇప్పుడు వీళ్ళు అడాప్ట్ చేస్తున్నారో ఈ పాలసీ నిజానికి ఇది చాలా ఇది హైదరాబాద్ సిటీని మెగా హైదరాబాద్ గా మార్చడానికి, లేదా సిటీ పెరుగుతున్న నేపథ్యంలో మనకి ఇక్కడ వాయు కాలుష్యము వగేరా ఇతర పొల్యూషన్ ఏమీ లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడడానికి ఇటువంటి పాలసీని తీసుకొస్తున్నారు. ఈ పాలసీని తీసుకొస్తున్న వెంటనే ఇప్పుడు పెద్ద ఎత్తున తొమ్మిది వేల ఎకరాలను, తొమ్మిది వేల పైచిలుకు ఎకరాలను అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది అది అని మాట్లాడుతున్నారు మంత్రులు శ్రీధర్ బాబు కానీ, లేకపోతే మీకు ఇంకా I mean ఇతర మంత్రులు కానీ చాలా కేటగిరికల్ గా చెప్పారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా కేటగిరికల్ గా చెప్పింది ఏంటంటే, ఇందులో అసలు ఈ తొమ్మిది వేల ఎకరాల సంగతి ఏమి అసలు అనేదే బూటకము. ఇందులో నాలుగు ఎకరాల నాలుగు నాలుగు వేల పై ఎకరాలకు పైగా మాత్రమే ఇది మల్టీ మల్టీ యూజ్ సంబంధించి. అంటే ఇప్పుడు హైదరాబాద్ అభివృద్ధి చెందాలి అంటే ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది? పెట్టుబడులు రావాలి. గతంలో ఇంకొకటి, ఇప్పుడు మంత్రులు ఒక విషయాన్ని బయటపెట్టారు. బీఆర్ఎస్ బండారం బయటపడింది. ఆ బండారం బయటపడింది ఎట్లా అంటే, గతంలో ఫ్రీ హోల్డ్ అనేది ఒకటి జీవో తీసుకొచ్చారు ఇప్పుడు అరౌండ్ టూ థౌజండ్ ట్వంటీ టూలో. సో టూ థౌజండ్ ట్వంటీ టూలో తీసుకొచ్చిన జీవో ప్రకారం ఏంటంటే ఫ్రీ హోల్డ్ కింద దాదాపు నాలుగు వేల నలభై వేల ఎకరాలకు పైగా మొత్తాన్ని అసలు దాని ఏమంటారు, ఇండస్ట్రియల్ కు సంబంధించిన ల్యాండ్స్ ఏదైతే అలాట్ చేయాల్సి ఉందో దాన్ని రెసిడెన్షియల్ గా కన్వర్ట్ చేసిన గొప్ప వ్యక్తి ఘనుడు అప్పటి మున్సిపల్ మంత్రి KTR. సో KTR దీంట్లో అక్యూజ్డ్ వన్ నిజానికి చెప్పాలంటే. ఇప్పుడు ఈ భూముల సంబంధించిన లావాదేవీలు గతంలో పదేళ్లలో ఈ భూముల వ్యవహారంలో ఏం చేశారు ఏమిటనే దానికి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ విచారణ జరిపిస్తున్నట్టుగా కూడా ప్రభుత్వం ప్రకటించింది. సో దాని తర్వాత మొత్తం విషయాలు బయటపడే అవకాశం ఉంది. ఇప్పుడు నేను చెప్పేది ఒకటేనండి, బాటం లైన్ ఏంటంటే తెలంగాణలో అభివృద్ధి, హైదరాబాద్ కావచ్చు మరో చోట కావచ్చు, పరిశ్రమలు రాకూడదు, పెట్టుబడులు రాకూడదు, అభివృద్ధి జరగకూడదు, ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు లభించకూడదు. సో మొత్తంగా బ్లాక్ అయిపోవాలి ఎక్కడికక్కడ. సో ప్రజలు ఏంటంటే ప్రజల నుంచి వ్యతిరేకత రావాలి, ఇది వాళ్ళు కోరుకుంటున్నారు. దానివల్ల వాళ్ళు ఏంటంటే ఒక ప్రాపగండా అనేది, ప్రాపగండా టెక్నిక్ లో వాళ్ళు అసాధ్యులు. ఎవరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ ప్రాపగండా అంటే యాంటీ ఇంకంబెన్సీ ప్రజల్లో లేకపోయినా ప్రజల్లో కృత్రిమమైన ఒక వ్యతిరేకతను సృష్టించడానికి సంబంధించి వాళ్ళు ఈ పన్నాగాలు పన్నుతున్నట్టుగా మనకు కనబడుతుంది. ఎవరైనా సరే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు ఏమి ఆరోపణలు చేసినా ఇవి ప్రజల్లోకి ప్రజలకు ఎక్కే అవకాశం లేదు. ఎందుకంటే ప్రజలకు అన్ని తెలుసు, ఏం జరిగిందో తెలుసు, ఏం జరుగుతుందో తెలుసు. Srinivas.
Okay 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 Zakir గారు, సో మొత్తానికైతే కాంగ్రెస్ సర్కారు రేవంత్ చేస్తున్నదైతే నూటికి నూరు శాతం గతం గతంలోనే బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అక్రమాలు జరిగాయంటారు, అంతే కదా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అసలు బీఆర్ఎస్ హయాంలో జరగని అక్రమం అంటూ లేదు. ఒక ఒకటి రెండు అని కాదు, వందలు వేల అక్రమాలు జరిగినాయి. అసలు అసలు భూములు అయితే కొట్టి పారేశారు వాళ్ళు. ఈ మధ్య కాలంలో ఒక టీవీ ఛానల్లో KTR చెప్పాడు స్వయంగా, మా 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 కార్యకర్తలు స్కూటర్ లేనివాడు ఇవాళ కారులో తిరుగుతున్నాడు, మా కార్యకర్తలు దేనికి దిక్కు లేనివాడు ఇవాళ పెద్ద ఎత్తున భవనాలు నిర్మించుకున్నాడు, ఇవన్నీ కూడా మా ఓటమి కారణమే అని చెప్పి KTR స్వయంగా ఒక టీవీ ఛానల్లో చెప్పాడు.
ఓకే విజయ్.
అంటే two thousand twenty three assembly elections లో ఎందుకు ఓడిపోయామని చెప్పడానికి KTR ఈ ఎగ్జాంపుల్స్ అన్ని చెప్పాడు.
Okay ఓకే
మరి ఈ ఆ అవినీతిని ఎందుకు వాళ్ళు ప్రోత్సహించినట్టు, ఆ అవినీతిని ఎందుకు వాళ్ళు I mean ఏ రకంగా యాక్షన్ తీసుకోకుండా వాళ్ళని వదిలిపెట్టినట్టు అనేది నా ప్రశ్న.
ఓకే ఓకే జకీర్ గారు, మీరు అలాగే ఉండండి. విజయ్ గారు.
ఆ, ఆ.